అమలాపురం నియోజకవర్గం అల్లవరం మండలంలోని ఎంపీడీఓగా పనిచేస్తున్న అధికారిపై కొంతమంది రాజకీయ శక్తులు వివక్ష చూపుతున్నారని తోటి ఉద్యోగులు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. నిజాయితీగా పనిచేసే వ్యక్తిపై అలాంటి విమర్శలు తగవని, కొంతమంది పెడుతున్న ఇబ్బందులకు ఎంపీడీఓ లీవ్ పెట్టి సెలవులు తీసుకోవలసి వస్తుంది అని అన్నారు. తక్షణమే అధికారులు స్పందించి అతని నియామకాన్ని ఏ ఇబ్బందులు లేకుండా కొనసాగించాలని వారు కోరారు. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఉద్యోగులు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
అల్లవరం ఎంపీడీఓ గారిని వెంటనే, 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 అల్లవరం ఎంపీడీఓ గారిని వెంటనే.